పోవచ్చు, మీటింగ్ లో ఉండొచ్చు, కానీ అదే పర్సన్ ఇంటికి ఒక పదివేల రూపాయలు ఒక గిఫ్ట్ ప్రజెంటేషన్ పట్టుకొని వెళ్ళండి. మనీ రిలేషన్స్ కలిపేస్తుందండి. Money is a more motivation. ఖచ్చితంగా మనీ ఉంటే ఈ రోజుల్లో ఏదైనా సాధించవచ్చు. అలాంటి మనీ పెట్టుబడి లేకుండా, వన్ రూపీ పెట్టుబడి లేకుండా మీరు ఇంట్లో ఒక మూడు వేల ఐదు వందల రూపాయల ప్రొడక్ట్ కొనుక్కుంటే, నాలుగు నెలలు కొనుక్కుంటే ఐదు నెలలు ఫ్రీ వస్తుందా లేదా అండి? ఎనిమిది లీటర్ల కుకింగ్ ఆయిల్ ఫ్రీ వస్తుందండి, ఎనిమిది లీటర్లు. ఓకేనా అండి? మీరు సిఎన్సి ఆఫర్ మీద ఫోకస్ పెట్టండి, గడప గడపకి వెళ్ళండి. నిజంగా మేడం నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. గత లాస్ట్ మంత్ వచ్చారు మన లేడీస్ మీటింగ్కి, డెసిషన్ తీసుకోలేదు. మేడం నాతో చెప్పారు, మేడం నేను ఇంతవరకు ఉండేది వేరు, ఇప్పుడు లెక్క వేరని. మేడం రోజు రెండు ఫోటోలు పెడుతున్నారండి గ్రూప్లో డైలీ. విషయం ఏంటంటే ఆమెతోని వాళ్ళ అప్లైనర్స్ ఎవరు లేరు, ఆమెతో వాళ్ళ అప్లైనర్స్ ఎవరు లేరండి. రెండు ఫొటోస్ డైలీ అంటే ఆవిడ డెసిషన్ తీసుకుంది, నేను గడప గడపకి vestige తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు వింటారో వింటారో పక్కన పెట్టండి, మీరు పట్టుకొని వెళ్ళండి vestige ప్రొడక్ట్. ఖచ్చితంగా ఒక టూ థౌజండ్ రూపీస్ ప్రొడక్ట్ మీ దగ్గర క్యారీ చేసుకోండి. వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఏదో ఒక ఛాలెంజ్ ఉంటుంది. నేనున్నాను ఒక భరోసా ఇవ్వండి, తీసుకోలేదా నో ప్రాబ్లం, మళ్ళీ వెనక్కి వచ్చేయండి. అది ఇన్సల్ట్గా తీసుకోవద్దు, అది ఒక ట్రైనింగ్గా తీసుకోండి. ఎంబీఏ స్టూడెంట్కి ఈరోజు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు ఎంబీఏ చేస్తున్నాం, అక్కడ ఇచ్చేది కూడా పీపుల్ని పీపుల్తో కమ్యూనికేట్ చేయడమే. మరి అదే ట్రైనింగ్ ఇక్కడ మనం ఫ్రీగా తీసుకుంటున్నాం కదండి. Yes sir no? ఈ రోజు మీ దగ్గర నెగిటివ్ అంటారా, వాళ్ళ నెంబర్ ఫీడ్ చేసుకొని మీ స్టేటస్ వాళ్ళకి కనిపించేటట్టు చూడండి. స్టేటస్ అంటే ఏంటి, మీరు ఎలా ఉంటున్నారో వాళ్ళకి తెలిపేదే. స్టేటస్లో నెగిటివ్గా పెడుతూ, ఏడుపు స్టేటస్లు పెడుతూ, వాళ్ళు తిట్టినట్టు కొటేషన్స్ పెడితే కాదండి. మీరు ఎదే ఎదుగుదల పెట్టండి, మీరు ఎంత సంతోషంగా ఉన్నారో పెట్టండి, మీరు ఎన్ని లక్షలు సంపాదిస్తున్నారో పెట్టండి, మీకు ఒక ఫ్లవర్ ఇస్తే పెట్టండి, మీకు ఒక ఎవరైనా అప్రిషియేట్ చేస్తే పెట్టండి. That is status, that is status అండి. మీ స్టేటస్ చూసి ఏదో ఒక రోజు మిమ్మల్ని కనెక్ట్ అవుతారు. మీరంటూ ఉంటే ఆరుగురు వస్తారు. My dear friends, ఒక పదివేలు ఇరవై వేలు సంపాదిస్తే చాలని ఒక బ్యూటీ క్లినిక్ పెట్టాను, టెన్త్ చదువుకున్నాను, కానీ నెలకి నలభై వేలు సంపాదించుకునే స్తోమత తెచ్చుకున్నాను. కానీ vestige ఒక ఆరోగ్యమే ఇస్తుందేమో, ఇందులో ఏముందని అనుకున్నాను. కానీ ఈరోజు ఆదాయ ఈరోజు ఆరోగ్యం కాదండి, నన్ను నన్ను నాకు ఏంటో నేనేంటో ప్రూవ్ చేసుకున్న ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిందండి. నలభై ఏళ్ళు వచ్చిన నాకు ఈరోజు చేతిలో కారు వచ్చిందండి, ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాను. ఒక ఫైవ్ థౌజండ్ పెట్రోల్ వేయించి ఈరోజు పదహారు వేల మంది టీంని ఇచ్చిందండి. ఓకేనా అండి? ఈరోజు సిక్స్ ఎల్ఓబీలు తీయగలుగుతున్నానంటే మొత్తం అంతా కూడా ఈరోజు లక్ష అరవై వేల రూపాయలు ఎక్కడ వస్తుందండి చెప్పండి? ఒక టెన్త్ క్లాస్ చదివే అమ్మాయికి లక్ష అరవై వేలు ఎక్కడ వస్తుంది? అది ఇచ్చేది vestige అండి. ఒక సామాన్యమైన లేడీని నేనే నేనే ప్రూవ్ చేసుకున్నానంటే ఇక్కడ ఉన్న మీలాంటి క్వాలిటీ పీపుల్ అండి. ఈరోజు చాలా మంది బయటకు వెళ్ళిపోయారు, కానీ ఈ రోజు ఇంతవరకు ఉన్నారంటే మీరు క్వాలిటీ, మీరు చాలా టాలెంటెడ్. మీరు ఒక్కసారి ప్రౌడ్గా చెప్పుకోండి, మీరు ఒక్కసారి ప్రౌడ్గా చెప్పుకోండి. మీరు ఏదో మీదకి వచ్చారంటే ఏదో సాధించడానికే వచ్చారు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేయడానికి వచ్చారు. ఒక ఆరుగురు కారు ఇప్పించలేమా? ఒక ఆరుగురికి నెలకు లక్ష రూపాయలు ఇప్పించలేమా? ఆరు ఊర్లు దత్తత తీసుకోలేమా? ఆరు మూడు జనరేషన్ ఇన్కమ్ ఇవ్వలేమా? మన పిల్లలకి మనమే రోల్ మోడల్ అవ్వలేమా? మేము అవ్వలేము, చేత కాదు, వాళ్ళు వద్దన్నారు వీళ్ళు వద్దన్నారు అంటే మన తలరాత వాళ్ళ మీద రాసి పెట్టుందా అండి? లేదండి. ఖచ్చితంగా ఇవి కన్నా రిజెక్ట్ చేశారా మళ్ళీ సెల్ఫ్ మోటివేషన్ అవ్వండి. రిజెక్ట్ చేస్తే మీరు డిస్కరేజ్ అవ్వద్దండి, గ్రూపుల్లో లెఫ్ట్లు అవ్వద్దండి, అప్లైనర్స్కి ఫోన్ లిఫ్ట్ చేయడం మానేయద్దండి. మీకు ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తారో మళ్ళీ రీఎంట్రీ, ఒక మూవీ చూడండి, ఒక మంచి సాంగ్ వినండి, మీకు నచ్చినట్టు ఉండండి. కానీ మళ్ళీ అప్లైనర్కి ఫోన్ చేయండి, మేడం నేను ఏం చేయాలి, సార్ నేను ఏం చేయాలి. మీకు తెలుసా అండి, ప్రపంచంలో మనం బాగుంటే మన తల్లిదండ్రులు ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ బ్రతుకుంటే బ్రతుకుంటే కానీ మీరు స్టేజ్ మీద వెళ్ళి ఆ పాపలాగా మీరు సక్సెస్ అయితే వాళ్ళ కళ్ళల్లో నీరు వచ్చే ఒకే ఒక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది మీ అప్లైనర్ మాత్రమే. మీకోసం తపన పడే అప్లైనర్ మాత్రమే. ఎవరండి మీరు సక్సెస్ అవ్వండి సక్సెస్ అవ్వండి అని ఎవరండి చెప్తారు? కిందకి తొక్కేస్తున్నారండి. సక్సెస్ అయిన వాళ్ళ కిందకి మాటలతో తొక్కేస్తున్నారు, చేతులతో తొక్కేస్తున్నారు, ఎదగనివ్వకుండా చేస్తున్నారు. కానీ మన vestige నువ్వు ఎలా ఉన్నా నేను చెయ్యి అందిస్తానని ఈరోజు అందించే ఏకైక ఆపర్చునిటీ ఉంది అంటే మన గ్రేట్ ఆపర్చునిటీ, మన vestige ఆపర్చునిటీ. చిన్న చిన్న ఛాలెంజెస్ రిజెక్షన్స్ అయిపోయి నో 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 అంటే నో అంటే అన్నివ్వండి, వంద మంది నో అంటే ఒక్కరు వస్తారు, ఒక్క ఒక వ్యక్తి వస్తారు. ఇక్కడ నించున్న ఈరోజు టాప్ లీడర్స్, ఆ ఒక్క వ్యక్తి మొత్తం అందరినీ తీసుకొచ్చేస్తారు. మీరు ఆరుగురు వ్యక్తులు మీ జీవితంలో రాగా రావాలి అంటే ఆరు వందల మందికి మీరు ప్లాన్ చెప్పాలి. మీరు చెప్పారు, కౌంటింగ్ చేసుకోండి, ఈ రోజు నుంచి కౌంటింగ్ చేసుకోండి. మీరు హండ్రెడ్ పీవీ తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మన ఆర్థిక స్వాతంత్రం రావాలి అంటే మన మహిళగా ఖచ్చితంగా నెలకి మూడు వేల ఐదు వందలు సిఎంసి రెండో తేదీన చెయ్యాలి మేడం చెప్పినట్టు. అలాగే ఒక థర్టీ ఫైవ్ పీవీ నెలకు ఒక పన్నెండు వందలు కుకింగ్ ఆయిల్, టీ పొడి, పేస్ట్, సబ్బు కనిపించగలమా? ఎంతమంది కనిపించగలమా? ఓకే, ఐశ్వర్య రాయ్కి డబ్బులు లేవా అండి? ఈరోజు అమితాబ్ బచ్చన్కి డబ్బులు లేవా? ఓకే, అర్ధ రూపాయి ఆయిల్కి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు my dear friends. Okay, మనిషి తాగితే చచ్చిపోతాడనే డ్రింక్స్కి ఈరోజు డబ్బు తీసుకుని అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. కానీ మనం వాడితే బాగుపడతాం అనే ప్రొడక్ట్కి మనం పబ్లిసిటీ ఇవ్వలేమా? మన ప్రొడక్ట్కి మనం బ్రాండ్ అంబాసిడర్ అవ్వలేమా? అవ్వలేమా? Yes or no? Direct selling మహిళలకి పెద్దపీట వేసిందండి. మన గౌతమ్ బాలి గారు మనకు ఒక బుక్, మనకి ఎంత అద్భుతమైన లేడీ లీడింగ్ బుక్ ఇచ్చారండి. మనకే ఎందుకు ఇచ్చారు అంటే ఇంటిని చూసుకున్న మహారాణి కూడా vestige కి వస్తే ఖచ్చితంగా కొంతమందిని టీంని మొబిలైజేషన్ చేయగలదు అని ఒక నమ్మకంతో మన కోసం అద్భుతమైన బుక్ ఇవ్వడం జరిగింది. మనల్ని మనం ప్రూవ్ చేసుకుందాం. ఖచ్చితంగా వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చే plan one is to six thirty five P V. ఎంత అద్భుతంగా చేశారు మేడం మీ టీము. ఈరోజు లాస్ట్ మీటింగ్కి వచ్చి ఒక్కొక్క లేడీ పరుగులు పెట్టి నిజంగా నాకు చాలా ప్రౌడ్ అనిపిస్తుందండి. ఎంతమంది లేడీస్ వన్ is six చేశారు, పోటీ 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 పోటీగా చేయడం జరిగింది. వన్ is to six అంటే థర్టీ ఫైవ్ పీవీ పన్నెండు వందలు కనిపించగలమా?
కొనిపించగలమా? నేను ఇంట్లో ఉన్నానండి, మా హస్బెండ్ బయటికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు, మా నాన్నగారు ఒప్పుకోలేదు, మా పిల్లలు ఒప్పుకోలేదు. కానీ ఇంట్లో నా చేతిలో ఏముంది? నెట్వర్క్ అంతా నా చేతిలోనే ఉంది కదా. ఆరుగురు ఫ్రెండ్స్ లేరా నాకు? లేరా అండి? ఒక ఆరుగురు వ్యక్తులతో thirty five P V one is to six అంటే ఒక మనిషి దగ్గర నుంచి మూడు వందల పాయింట్లు వచ్చినాయి. వచ్చినాయా లేదా? వచ్చినాయా లేదా అండి? అలా పది మందితో చేయిస్తే మూడు వేల పీవీ, మూడు వేల పీవీ vestige వస్తే చెక్ ఎంత వస్తుంది మేడం? ఎంత వస్తుంది మేడం? ఒకసారి లేవండి మేడం. మేడం వచ్చిన థర్డ్ మంత్కే ఈరోజు గోల్డ్ డైరెక్టర్గా మన ముందు ఉన్నారండి. ఒకసారి మేడంకి గ్రాండ్ అవకాశం. మనిషి తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. ఆ సార్ ఆస్ట్రేలియాలో ఉంటారండి. ఒక ఇన్కమ్ కోసమే ఈరోజు వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీతో దూరంగా ఉన్నారు. డబ్బేనండి మనుషులు కూడా దూరం చేసేది. అదే డబ్బు మేడం రెండు లక్షలు తీస్తే సార్ ఎక్కడ ఉంటారు? సార్ ఎక్కడ ఉంటారు? ఇంట్లో ఉంటారు. హ్యాపీగా పడుకుంటారా లేదా? హ్యాపీగా ఉంటారా లేదా? ఈ రోజు జెంట్స్కి ఎందుకు షుగర్ బీపీ వస్తుంది నలభై ఏళ్ళకే? ఫ్యామిలీ స్ట్రగుల్స్ వల్లే, ఫ్యామిలీ మెయింటైన్ చేయడం వల్లే. అదే ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రగుల్ మన లేడీస్ తీసుకుంటే ఏ హస్బెండ్ అయినా స్ట్రగుల్ అవుతారా లేదా? ఎందుకంటే మనం భరోసా అవ్వాలి. మనం ఎందుకు భారం అవ్వాలి? భరోసా అవ్వకూడదా? ఒక బ్రాస్లెట్ గిఫ్ట్ ఇవ్వకూడదా? ఒక బండి గిఫ్ట్ ఇవ్వకూడదా? ఒక కార్ గిఫ్ట్ ఇవ్వకూడదా? నేనున్నానన్నా నీకు చేయి హ్యాండ్ ఇవ్వకూడదా? ఇవ్వచ్చా లేదా? మరి అలాంటి మహిళగా మనం ఎందుకు అవ్వకూడదండి? మేడం అయితే ఈరోజు నెలకి లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకుని సార్ని వైజాగ్లో తేవాలని ఒక మంచి ఉద్దేశంతో బిజినెస్ చేస్తున్నారు. ఒక్కసారి మేడంకి గ్రాండ్ అప్లోస్ అండి. సో అలాగే thank you madam. వయసుతో సంబంధం లేకుండా ఈరోజు చేసే వాళ్ళు ఉన్నారు. వన్ is six ఎంతమందితో చేయించారు తెలుసా అండి? పదకొండు మందితో చేయించారు ఈ మంత్ యాజ్ ఏ లీడర్గా. ఇక్కడ మనం చేసే వాళ్ళం కాదండి, చేయించే వాళ్ళగా తయారవ్వాలి. ఎస్ are no? చేయించే వాళ్ళగా, మనం చేసి పోస్టులు పెట్టడం కాదు, చేయించే వాళ్ళని తయారు చేయాలి. లెవెన్ మెంబర్స్ చేయడం జరిగింది. పది మందితో వన్ is six చేస్తే మూడు వేల పీవీ పదివేలు వస్తుంది. పదివేలు బయట రావాలి అంటే ఎన్ని స్ట్రగుల్ చేయాలి. అలాగే ఒక లైన్లో ఇరవై మందితో వన్ is to six చేయిస్తే ట్వంటీ ఇంటూ త్రీ హండ్రెడ్ ఎంత అయిందమ్మా? సిక్స్ థౌజండ్ ఎల్ఓబి వచ్చిందా లేదా అండి? ఇరవై మందిని మనం మార్చలేమా మేడం? మార్చలేమా? మార్చగలమా లేదా? మార్చగలమా లేదా? ప్రతి మహిళకి మనం చెప్పగలమా లేదా? సైడ్ వాల్యూమ్ ఎంత కావాలండి? టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కావాలా వద్దా? ఓకే, ఏడుగురితో వన్ is to six మూడు వందల పాయింట్లు ఇంటూ ఏడు రెండు వేల ఒక వంద పీవీ. ఇరవై ఏడు మందితో వన్ is to six చేయిస్తే మీకు ఎంత వస్తుంది తెలుసా అండి? ముప్పై రెండు వేలు హైయెస్ట్ ఇన్కమ్ వస్తుంది. ఒక్కసారి రాజేశ్వరి మేడం ఒకసారి గ్రేట్ welcome అండి. ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా ఈరోజు రాజేశ్వరి మేడం అండి, నిజంగా ఆవిడ చూస్తే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ముప్పై రెండు వేలు ఈరోజు తీసుకుంటుందండి. పండక్కి ఆవిడ వెళ్ళడం కాదండి, పండక్కి పిల్లలు పిలిచి ఈరోజు పండగ చేశారు ఆమె. మన క్రిస్మస్ ఒక్కసారి మేడంకి గ్రాండ్ అప్లోస్ అండి. Thirty two thousand అర్థమవుతుందా అండి? Thank you అమ్మా, thank you very much. చాలా మందికి ఇన్స్పిరేషన్ మీరు my dear friends. ఒక లైన్లో ట్వంటీ మెంబర్స్ ఆరు వేల పీవీ అయింది కదండి. రెండవ లైన్లో కూడా ఒక ఇరవై మంది, మూడవ లైన్లో కూడా ఒక ట్వంటీ మెంబర్స్, మూడు లైన్లో అరవై మందితో వన్ is to six చేయిస్తే సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇన్కమ్ వస్తుంది. మీ చేతిలో మేడం లాగా కారు ఉంటుంది. ఎలా ఉంటుందండి? డెబ్బై వేలు అకౌంట్లో పడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎంతసేపు మన అందరం అనుకుంటే ఎంతసేపు? ఎవరో మేడం చెప్పారు, మా అమ్మ చెప్పారు, వచ్చిన వెంటనే ఏం చేయాలంటే వన్ is to six చేయమని చెప్పారంట మేడం వాళ్ళు, సుమా మేడం వాళ్ళు. మేడం వాళ్ళు టూ డేస్లో చేసింది ఆమె, టూ డేస్లో ఫీల్డ్కి వెళ్ళి చేసింది. ఒకరైతే గంటలో చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు, కొంటున్నారు, అమ్ముతున్నారు, వెళ్ళి అదే చేస్తున్నారు. అదే చేయాలి vestige. పదిహేను మంది కస్టమర్స్ ఉండాలి డైరెక్ట్ సెల్లింగ్లో సక్సెస్ అవ్వాలంటే. ఉట్టుట్టునే మాటలు చెప్పడం కాదండి, ఖచ్చితంగా మనం ప్రొడక్ట్ అమ్మాలంటే మనం నాలెడ్జ్ నేర్చుకోవాలి, అదే చేయాలి. పదిహేను మంది కస్టమర్స్ ఉంటే సరిపోద్ది. ఎస్ అన్నా అండి. అలాగే నాలుగో లైన్లో ఇరవై మంది, ఆరు లైన్లు మనకు కావాలి కదండి. ఆరు లైన్లో వన్ ట్వంటీ మెంబర్స్తో మీరు వన్ is to six చేయించే లీడర్గా తయారైతే మీ అకౌంట్లో ఎంత పడుతుంది తెలుసా అండి? ఇందాక మేడం నా పోస్టర్ వేశారు, ఎంత బాగుంది. అసలు ఒకప్పుడు నా ఫోటో చూస్తే నాకే చిరాకు వచ్చేది, ఇప్పుడు నా ఫోటో చూస్తే నేను ఎంత అందంగా ఉన్నాను అనిపిస్తుంది. సార్ నా నిజమే నిజమే. అసలు మా పెళ్ళిలో నా ఫోటో చూస్తే నాకే వామిటింగ్ వచ్చేది. బట్ ఈరోజు అసలు హీరోయిన్ కూడా సరిపోదేమో. ఎస్ సార్ నా లక్ష అరవై వేలు అండి డబ్బే, ఏదైనా డబ్బే, ఉత్తినే రాలేదు my dear friends. Car వచ్చి విజయ మేడం గారు నా నాకు కానీ ఉత్తినే కారు రాలేదు. ఈరోజు ఫీల్డ్కి వెళ్తే లేడీస్ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఈరోజు ఎంతమంది ఆడవాళ్ళు చక్కగా మహేష్ మహేష్ సార్ వాళ్ళ వైఫ్ చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. నించుందామండి, ఏదైనా అది తేల్చుకుందాం, వచ్చాక తేల్చుకుని వెళ్దాం, ఓకేనా అండి? వన్ is to six ఏంటి అనేది నిజంగా మీకు అర్థం అవ్వకపోతే కాల్ మీ మీ అప్లైనర్, అడగండి, నేర్చుకోండి, కొంతమందిని చేయించండి. ఖచ్చితంగా నా అంబిషన్ ఈరోజు అంత అద్భుతంగా చేశారు ఈ మంత్. మరి ఈ month one is to six చేసిన వాళ్ళు మన టీంలో ఇందులో ఎవరు ఎవరున్నారండి? All member.